అంటే ఈ ఎంటైర్ ఎపిసోడ్‌లో మీ తప్పులు ఎన్నున్నాయండి? మీరేమన్నా లెక్క పెట్టి వన్, టూ, త్రీ అని చెప్పగలరా? ఇవి మాత్రమే నా తప్పులు అని ఏమైనా చెప్పగలరా? ఒకటండి, తప్పులు అందరూ చేస్తారు.
చేస్తాము.
వయసు, ఓకే.
అవును.
ఈ గ్లామర్ వరల్డ్, వీటన్నిటి చాలా ప్రభావాలుంటాయి.
అవును. అవును.
ఓకే.
అవును. అవును.
నేను కాదనను.
హ్మ్.
ఆహ్, నేనొక్కడిని తప్పు చేయలేదు. మీరు తప్పు చేశారు కూడా అనను.
అవును. అవును.
అసలు మనలో పాపం చేయని వాడు ఒక సా సాంగ్ ఉంటుంది కదా!
అవును. Correct sir.
ఎవ్వరు ఉండరండి.
Correct sir.
So, మళ్ళీ సరిదిద్దుకొని లైఫ్‌ని ముందుకు తీసుకెళ్ళడమే life.
Exactly.
That is called life.
అవును. అవును.
So, me mistakes ఏంటి అని ఉన్న వన్, టూ, త్రీ చెప్పగలరా?
సార్ ఇప్పుడు లైఫ్‌లో పొరపాట్లు అన్నవి జరుగుతాయి. తెలిసి కొన్ని చేస్తాం.
ఎగ్జాక్ట్‌లీ.
తెలియని కొన్ని చేస్తాం.
తెలియక కొన్ని చేస్తాం. యెస్.
కొన్ని తెలియకుండా ఇరుక్కుపోతాము సార్. సో, అన్ అలా విరుక్కు ఇరుక్కుపోయిన దాంట్లోని అంటే ఇప్పుడు రాజు నేను పదకొండేళ్లుగా టుగెదర్ వన్ రూఫ్ కింద ఉన్న మనుషులం సార్.
అవును.
ఇప్పుడు ట్వంటీ ట్వంటీ టూ నవంబర్‌లో అక్టోబర్, నవంబర్‌లో మస్తాన్ నాకు పరిచయం.
ఓకే.
మిస్టేక్ నాదేమన్నా ఉంది నోయింగ్‌లీ are unknowingly అన్నది ఉందంటే మస్తాన్ సార్.
రైట్.
ఆహ్, అండ్ కాపోతే అందులో రాజ్‌కి తెలియకుండా ఏదో కాదు. డే వన్ మేము మస్తాన్ నాకు పరిచయమైనప్పటికి గంట లేట్ అటు ఇటుగానే రాజ్‌కి పరిచయం.
ఓకే.
అదే రోజు అక్కడి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు రాజున్నాడు.
హ్మ్.
ప్రతీది రాజ్‌కి తెలుసు.
ఓకే.
ఎఫ్ఐఆర్ దగ్గర నుంచి తో సహా సార్.
హ్మ్.
రాజ్ సపోర్ట్‌తోనే రాజ్‌కి తెలిసే చే చేశాను.
<clears throat>
అది నేను ఇప్పుడు మీకు ప్రూవ్ చేయగలను.
హ్మ్.
కోర్ట్‌లో కూడా ప్రూవ్ చేసుకోగలను.
రైట్. రైట్.
యెస్.
సో, అదొక్కటే మిస్టేక్.
mastan sai ఒక్కటే సార్.
డ్రగ్స్?
డ్రగ్స్ నా లేదు సార్. నేను పెడ్లర్ కాదు. నేను ఆ పని చేయలేదు.
హ్మ్.
ఆహ్, అది అండ్ you know prostitution ఇట్లాంటివి ఈ ఈ ఇల్లీగల్ ఏవైతే ఉందో అవి బతికున్నా ఒకటే, చచ్చినా ఒకటే సార్ అలాంటివి చేసినా.
హ్మ్. హ్మ్. ఓకే.
నా నా నాకు ఏం జరిగిందో కూడా తెలీదు. ఆ రోజు రైల్వే స్టేషన్ నుంచి నన్ను తీసుకొని వెళ్లారు. ఆహ్, లాక్కొని తీసుకెళ్లారు సార్ నన్ను నన్ను ఆహ్, midnight one thirty two ఓ క్లాక్‌కి.
హ్మ్. ఓకే.
ఏం జరుగుతుందో కూడా తెలీదు. ప్రిజన్‌కి పంపిస్తున్నారని కూడా తెలీదు.
హ్మ్.
ఫోర్ గ్రామ్స్ ఎండీఎంఏ ఉంది అని రాసి ప్రిజన్‌కి పంపించారు సార్.
హ్మ్.
మరి అది కేస్ అయ్యే కేస్ కూడా కాదు. రాజ్ తలుచుకుంటే కేస్ కూడా అవ్వదు.
ఓకే.
ఒక లాయర్‌ని మాట్లాడొచ్చు. లాయర్ కూడా లేడు.
అవునా?
అవును సార్. ప్రిజన్‌కి పంపించేదాకా మా పేరెంట్స్ న్యూస్‌లో చూసేదాకా కూడా మా పేరెంట్స్‌కి కూడా తెలీదు.
ఆ!
హ్మ్. బట్ ఎఫ్ఐఆర్‌లో రాయడం అయితే ఈ అమ్మాయి కోకాపేటలో తిరుగుతుంటే దొరికింది. ఆహ్, ఫోర్ గ్రామ్స్ డ్రగ్స్ ఉందని మాకు ఇన్ ఆహ్, ఇన్ఫర్మేషన్ వస్తే ఎళ్లి సోదా చేయగా ఆహ్, నాలుగు గ్రాములు దొరికిందని రాశారు. బట్ నేను యూఎస్ నుంచి వస్తున్నాను sir. ఆహ్, Delhi to New York, New York to Delhi book చేసుకున్నాను. టికెట్ కొంచెం ఒక సిక్స్టీ థౌసండ్ అలా తక్కువ ఉందని.
ఓకే.
సో, ఢిల్లీ నుంచి ఢిల్లీలో ల్యాండ్ అయ్యాక బై ట్రైన్ వస్తున్నాను. హ్మ్. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్‌లో తీసుకెళ్లారు నన్ను.
హ్మ్.
తీసుకొనెళ్లారు. కేస్ రాసి ప్రిజన్‌కి పంపించారు. ఫార్టీ త్రీ డేస్ ఉన్నాను సార్ ప్రిజన్‌లో.
అవును.
హ్మ్.
ఎట్లా బయటకొచ్చారు మళ్ళీ?
ఇంకా తర్వాత మా పేరెంట్సే వచ్చారు.
వచ్చారా? ఆ!
బెయిల్ వేశారు. తీసుకొనొచ్చారు.
ఓకే. సో, దీన్ని ఎక్క
ఇంకా దేనికి ఎవిడెన్స్ ఉండదు సార్. నేను చేశాను అనైతే దేనికి ఎవిడెన్స్ ఉండదు.
అంటే మీ దగ్గర దొరికిన
చేయలేదు గూడా. లేదు సార్. నా దగ్గర లేదు. నేను కొనలేదు. నేను అమ్మలేదు.
స్ట్రేంజ్.
యాహ్!
సో, మీకు అలవాటు లేదా?
సార్ అలవాటు అంటే నాకు ఇప్పుడు పార్టీకెళ్తాం. పార్టీ లైఫ్ ఉం ఉంటుంది.
రైట్. యెస్. నన్ను ఒప్పుకుంటారు.
అ అంతే. బట్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి సార్ నేను ఎక్కడ వెళ్ళట్లేదు.
ఆ!
ఏ పబ్‌కి కూడా వెళ్ళట్లేదు. ఎ ఎక్కడికి కూడా వెళ్ళట్లేదు sir.
హ్మ్.
I was into DJing back then.
అచ్చా!
గోవాలో ఉన్నప్పుడు ఒక త్రీ మంత్స్ ఉండినాను సార్.
ఓకే.
త్రీ మంత్స్ అక్కడ ఆహ్, ఎళ్లి అంటే డీజేయింగ్ కోర్స్ చేద్దామని ఎళ్ళినప్పుడు రాజా రవీంద్ర గారు నాకు ఫోన్ చేసి వెనక్కొచ్చేయమన్నారు.
ఓకే. ఓకే. హ్మ్.
ఫ వితిన్ త్రీ, ఫోర్ మంత్స్‌లో నేను వెనక్కొచ్చేసాను. ఆ పార్టీ లైఫ్ తప్ప మిగతాది నాకు ఇంకేం లేదు sir.
ఓకే. హ్మ్.
Last one one and half year నుంచి నేను I am not going anywhere.
వదిలేసారా అన్నీ?
అన్నీ వదిలేసాను.
డ్రగ్స్ గిగ్స్ అన్నీ వదిలేసారు.
డ్రగ్స్ వదిలేయడం అంటే ఆహ్, ఏదో కొనడం ఇదేం లేదు సార్.
అదేలెండి.
నేను నా లైఫ్‌లో ఇప్పటి వరకు ఒక రూపాయి పెట్టి నేను అ అలాంటి దాంట్లోకి దిగడమో ఇది కూడా చేయలేదు సార్.
హ్మ్.
ఇంక అమ్మడం పక్కన పెట్టేసేయండి.
రైట్. రైట్.
సో, ఇంకా మనకి ఫ్రెండ్ సర్కిల్ ఏదన్నా ఉండి అలా వాళ్ళతో కూర్చున్నా చేసినట్టు కిందకే ఒకవేళ కేటగిరీకి వస్తే ఆ ఆ పర్టిక్యులర్ టైమ్ అయితే ఉంది sir.
ఇగ అదేలే. రైట్.
But I am I am ready to give my blood also.
ఆ! Okay.
ఆహ్, and ఇచ్చేసాం కూడా, బ్లడ్ టెస్ట్ కూడా అయింది సార్.
అచ్చా!
నేను క్లీన్ ఉన్నాను.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు బెయిల్ మీదనే ఉన్నారుగా?
అవును సార్.
మరి ఇంక దానికి ఫర్దర్ కే ఆ!
క్వాష్ చేసేసాము సార్ ఆల్రెడీ. హ్మ్. క్వాష్ చేసేసాము.
ఓకే. ఓకే. సో, mastan saiకి డ్రగ్స్ అలవాటుందా?
ఉందా అంటే మరి
అంటే ఇప్పుడు ఆ కేసులోనే కదా అరెస్ట్ అయ్యాడు.
అవును.
ఆ కేసులోనే అరెస్ట్ అయ్యాడు.
అవును. అవును. అవును సార్. అవును.
ఆ వరలక్ష్మి టిఫిన్ కేసులో కూడా మీరు కూడా ఉన్నారుగా అందులో కూడా?
అవును. అందులోనే ఏ లెవెన్ అని తీసుకెళ్లారు సార్ నన్ను.
యెస్. అచ్చా! ఓకే. ఆ!
అందులో ఏ లెవెన్ ఉన్నారు. మిగతా వాళ్ళందరూ స్టేషన్ బెయిల్ తీసుకున్నారు sir. A one, A two, A three అలా ఏ ట్వెల్వ్ వరకు ఉన్నారు.
ఆ! ఆ!
ము- ఫస్ట్ ముగ్గురిని మాత్రం ప్రిజన్‌కి పంపించారు. మిగతా వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చారు.
ఓకే.
సో, నాకు ఫోన్ చేసి మీరు స్టేషన్ బెయిల్ తీసుకోండి అంటే నేను తీసుకుంటే కేసు ఒప్పుకున్నట్టు అవుతది.
ఓకే.
నాకు కాల్ లిస్ట్ తప్ప వాళ్ళతో నేను వాళ్ళని మిగతా వాళ్ళని కలవలేదు. నాకు అందరూ mastan sai చింటూ మాత్రమే తెలుసు సార్ ఫ్రెండ్స్, మిగతా వాళ్ళు తెలియదు.
ఓకే. ఓకే.
వాళ్ళతో కాల్ ఇద్దరితో కూడా కాల్స్ మాత్రమే ఉంటాయి. ఏ పార్టీకి నేను వెళ్ళలేదు, ఎక్కడ కూడా ఇది చేయలేదు.
హ్మ్.
మీరు నా పేరు ఎందుకు రాశారు? నేను స్టేషన్ బెయిల్ తీసుకుంటే కేసు యాక్సెప్ట్ అయినట్టు, సో నేను తీసుకోను అన్నాను.
ఓకే.
నా ఒక్క పేరు మాత్రం అబ్స్కాండ్ అని ఉంటుంది. సో నేను మళ్ళీ యూఎస్ నుంచి వచ్చినప్పుడు మీరు ఏ లెవెన్ అబ్స్కాండ్ ఉన్నారు, మిమ్మల్ని స్టేషన్కి తీసుకెళ్ళాలి అని అంటే నేను డే పొద్దున వస్తాను, మా పేరెంట్స్ని తీసుకొని వస్తాను అంటే నా చేతిలోంచి ఫోన్ లాగేసుకున్నారు.
ఓకే.
అ- అర్ధరాత్రి నన్ను లాక్కొని తీసుకొని వెళ్ళారు. మరి ఆ స్టేషన్కి తీసుకెళ్ళాలి కదా సార్ వాళ్ళు వచ్చిన పోలీసులు.
ఓకే. హ్మ్.
ఆ స్టేషన్కి తీసుకెళ్లకుండా ఇంకో స్టేషన్కి తీసుకెళ్ళి ఇంకో కేసు రాసి ప్రిజన్కి పంపించారు.
ఓకే. ఓకే. ఓకే.
సో రెండు ఎన్డీపీఎస్ పడ్డాయి.
ఓకే. సో, అంటే ఆహ్, mastan sai డ్రగ్స్ తీసుకురావడం మీ అక్కడ అతను ఢిల్లీ నుంచి తీసుకొచ్చేవాడు డ్రగ్స్.
లేదు లేదు సార్, ఆ కేసు కూడా మరి ఏమైందో తెలియదు.
ఆ!
ఢిల్లీ నుంచి కూడా మరి ఎవరు వచ్చారేంటో కూడా తెలియదు. తిను మొన్న సార్ ఇదైంది ఒక ten day fifty ten fifteen days back.
హ్మ్. అవును.
ఆ కేసు ఎఫ్ఐఆర్ అయ్యి జూన్ థర్డ్ ఎప్పుడో అయినట్టుంది.
హ్మ్.
మరి ఒక కేసు అయింది, వేరే వాళ్ళు వెళ్ళారని తెలుసు, కానీ ఇతను ఏ ఫైవ్ ఉన్నాడంట అందులో.
ఆ! ఓకే.
మరి ఢిల్లీ నుంచి ఇతనైతే డ్రగ్స్ అయితే తెలియదు సార్, ఇతను ఇక్కడే ఉన్నాడు.
మీరే పట్టించారా మొన్న మస్తాన్?
లేదు సార్, నాకు మరి వన్ మంత్ నుంచి తెలుసు, పట్టించడం ఏంటి సార్?
అంటే వన్ మంత్ అంటే మన ఆహ్, ఒక ఇంటర్వ్యూలో mastan sai మాట్లాడిన నెక్స్ట్ డేనే అరెస్ట్ అయిపోయాడు.
అది కాదు, ఇంకా ఆటోమేటిక్గా జరిగింది సార్, తప్పది.
<laughs> అంటే మీకు పోలీస్‌లో చాలా ఇన్‌ఫ్లూయెన్స్ ఉందని, మీరు చిటికేస్తే అరెస్ట్‌లు మీరు ఏం చెప్తే అది జరుగుతుందని.
లేదు సార్, మరి అప్పుడు నేను ఎందుకు అరెస్ట్ అవుతాను సార్?
అంటే అప్పటికి మీకు తెలీదు కాబట్టి. ఆ తర్వాత మీరు ఆ!
సార్ అది మొన్నే మార్చ్ సార్ నేను వచ్చింది బయటికి, ఎ- ఎన్నో నెలలు లేదు, టూ త్రీ మంత్స్ లోనే కదా సార్.
అచ్చా! ఆ!
రాజు పైన కేసు పెట్టి కూడా టూ మంత్స్ ఎంత టక్కున గడిచిపోతున్నాయి సార్.
ఓకే.
తప్పు అది, చాలా తప్పు.
ఆ!
ఆమ్, నే- నేను నిజంగా తప్పు చేసి ఉంటే నన్ను నన్ను లోపటేయడం ఇప్పటికైనా సరే వన్ మినిట్ పని సార్ పోలీసులకి, అంతేగాని ఏదో ఇన్ఫ్లుయెన్స్ ఉంది అన్నదైతే కాదండి.
ఓకే. ఆ!
అదంతా shekar basha చెప్పడం మాత్రమే <laughs> సార్.
అసలు నా నార్సింగి నార్సింగి పోలీస్ స్టేషన్ మొత్తం మీ కంట్రోల్‌లో ఉంటదా?
ఊరుకోండి సార్, దండం పెడతాను, మీరు కాల్ చేయండి ఇప్పటికైనా సరే.
<laughs>
ఇప్పుడు నా దగ్గర ఏమైనా ఉందనుకోండి రెడీగా వచ్చి తీసుకెళ్ళిపోతారు, అంతేగాని ఏదో ఇప్పుడు lavanya చెప్తే చేయడమో ఇదే, నేను నేను వేటిల్లోని లేను, ఏది చెయ్యట్లేదు, నేను క్లీన్ ఉన్నాను, తప్పేం లేదు నాది, అంతే తప్ప నేను ఇంకేమీ చేయట్లేదు సార్, అది నిజం.
ఆ! ఆ! ఓకే. ఓకే. రైట్.
యా.
<smacks lips> అంటే మిమ్మల్ని మరీ నేను దోషిలాగా అయితే నేను మాట్లాడలేను గానీ yeah!
లేదు లేదు సార్, లేదు సార్, నేను క్రిమినల్ అయితే కాదు సార్, Crime అయితే చేయలేదు.
Yes. Yes. I know. I know. I know. I know.
ఒకవేళ ఆ పరంగా వస్తే నేను కన్జ్యూమర్ కేటగిరీకి వస్తానేమో తప్ప ఆ చెడ్డ పని అమ్మడం కొనడం లాంటివి నేను చేయలేదు సార్.
Okay. ఆహ్, వస్తానేమో గాని యెస్. హ్మ్. హ్మ్.
ఇంకా నా చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ వల్ల ఇదై ఉండొచ్చు. అండ్ ఆ ప్రీతికి నోట్లో పోసి థమ్స్అప్ పోసి అన్నది పచ్చి అబద్ధం.
అంతే. అంతే. అంతే.
ఆ పిల్ల నా దగ్గరికి రావడం రావడమే అక్క నన్ను ఇట్లా రీహాబ్కి ఇచ్చేసారు, నేను ప్రెగ్నెంట్ అయ్యాను, నేను ఇదే అనుకుంటూ ఒక బాధలో వచ్చింది ఆ పిల్ల.
హ్మ్. ఆ!
అండ్ టూ థౌజండ్ నైన్టీన్లోనే ఆ పిల్లకి పెళ్ళైపోయి విడిపోవడం, రిహాబ్లో అవన్నీ టూ థౌజండ్ నైన్టీన్ స్టోరీస్ అండి.
అచ్చచ్చా!
నాకు ఆ అమ్మాయి టూ థౌజండ్ ట్వంటీ టూ మేలో ఆ టైంలో పరిచయం.
ఓకే.
సిక్స్ మంత్స్ ఒక జర్నీలో మరి ఆల్రెడీ టూ థౌజండ్ నైన్టీన్లో ఉన్న అలవాటు ఉన్న అమ్మాయికి నేనే నేర్పిస్తాను సార్, చాలా తప్పు అది.
హ్మ్. అచ్చా! నైన్టీలోనే అలవాటుందా అమ్మాయి?
అలవాట్లు ఉన్నాయి అమ్మాయికి. నా దగ్గర రావడం కూడా అక్క నేను ఇలా మొత్తం మారిపోయి రిహాబ్లోకి వెళ్ళేసి వచ్చేసాను, నాకు వర్క్ చేసుకోవాలని ఉంది, మనం యూట్యూబ్ ఏదైనా వర్క్ చేసుకుందామా అలా అండి నా దగ్గరకు వచ్చిన అమ్మాయి.
హుహు. వాహ్!
ఇప్పుడు మొన్న నిన్న కూడా కాల్ ఏదో రిలీజ్ అయింది, మరి అందులో అక్క అని స్వీట్గా మాట్లాడుతుంది. That's a Preethi I know.
హ్మ్.
ఈ ప్రీతి నాకు తెలియదు, మరి ఈ ప్రీతిని ఎవరు అలా మార్చారు, ఎందుకు అలా మార్చారో నాకు తెలియదు.
ఓకే. <clears throat>